Hello everyone, welcome back to my channel. ఈరోజు కూడా 4:30 లోపలే లేచామన్నమాట. నిద్ర లేచి ఇంకా టేబుల్ మీద ఎలా ఉంది పరిస్థితి చెక్ చేసుకొని కిచెన్లో కూడా వచ్చేస్తున్నా. కిచెన్లో ఎలా ఉంది, మనకు ఏం కావాల్సినవి అన్నీ సర్దుకొని వంట స్టార్ట్ చేసుకోవాలి. నైట్ అయితే నేను బియ్యము ఏరి కడిగి నానబెట్టి పెట్టలేదు. అండ్ బయట వ్యూ చూడండి ఎంత బాగుందో. చలి కూడా చాలా చాలా విపరీతంగా ఉంది, చెప్పలేము అసలు చలి గురించి ఇక్కడైతే. అండ్ ఇది ఫ్రంట్ వ్యూ అనమాట, ఫ్రంట్ బాల్కనీ వ్యూ. మీకు అప్పుడప్పుడు మా బ్లాగ్ బోర్ కొట్టొద్దు అన్నట్టు ఇలా అటువైపు ఇటువైపు చూపిస్తాను. ఇంతకు మించి నేను వేరే వేరే వ్యూ ఏం చూపించలేను. అండ్ ఇక్కడ ఇప్పటికి కావాల్సిన బాక్స్లకు కావాల్సిన బియ్యం అయితే ఏరి కడిగేసి పొయ్యి మీద పెట్టేసేయాలి. యాక్చువల్గా అయితే డైలీ నైటే నానబెట్టేస్తాను కడిగేసి. ఇంకా సండే రోజు మొత్తం గజిబిజి ఉంటుంది మాకు, అన్నీ వెనక అయ్యే పనులు ముందైతే ముందయ్యే పనులు వెనక అవుతాయి. బియ్యం అయితే పెట్టేసిన, ఇక్కడ కర్రీ కూడా వేడవుతుంది. ఇంకా చికెన్ కర్రీ నెక్స్ట్ డే కూడా మాకు ఆ రోజు నైట్ ఒక్కొక్కసారి కర్రీ చేస్తాను. అండ్ ఇక్కడ చూడండి, లేవంగానే ఫస్ట్ వాటర్ తాగాలి. వాటర్ తాగి ఫేస్ వాష్ చేసుకోవాలి. బ్రష్ తర్వాత చేసుకున్నా నడుస్తుంది మనకు. ఫస్ట్ వాటర్ తాగి బ్రష్ చేసి ఫేస్ కడుక్కోవాలి. చాలా బాగుంటుంది ఫేసు. నేను మీకు చూపిస్తాను తర్వాత ఎంత గ్లో ఉంటుందో, చాలా చేంజ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చాయ్ కూడా పెట్టేస్తున్నాను. చాయ్లో నేను అప్పుడప్పుడు ఏం చేస్తాను అంటే అల్లం బాగా ఎక్కువ ఉన్నప్పుడు కడిగేసి సన్న ముక్కలు కట్ చేసి ఎండబెట్టి చాయ్ పత్తిలో కలిపేస్తాను అనమాట. కొంచెం పెద్ద ముక్క ఉంటే దాన్ని ముక్కలు ముక్కలుగా ఇరగొట్టి వేసేసిన. మా వాళ్ళకు డైలీ అల్లం వేస్తే నచ్చదు. అండ్ ఇక్కడ కొన్ని గిన్నెలు ఉన్నాయి, కడిగేస్తున్నాను అనమాట. ఈ చలికి ఎక్కువ జమ్ చేసి కడగాలంటే కడగలేము. ఇంకా ఇవి కూడా నైట్ ప్లేట్ అనమాట. నైట్ కొన్ని ఒక 2-3 ప్లేట్లు ఉన్నాయి. ఎక్కువ జమ్ చేయనప్పటికప్పుడు కడిగేస్తాను. ఇంకా నైట్ అయితే చాలా చలి చలి పెడుతుంది, అసలు కడగలేము. వాటర్ అయితే వస్తుంది కానీ ఇంకా అవ్వలేదన్నమాట. దానివల్ల అవి అలా ఉండిపోయినాయి, లేదంటే అవి కూడా కడిగేస్తాను. అండ్ ఇక్కడ బాగా డికాషన్ మరిగినాక పాలు వేసుకుంటాను నేనైతే. అలా అయితే మనకు చాయ్ మనకు పచ్చి పచ్చిగా టేస్ట్ రాదు. చాయ్ పత్తి పాలతో పాటు మరగాలి, టేస్ట్ రావాలంటే చాలా టైం పడుతుంది. అండ్ నేను సాయంత్రం కడిగిన గిన్నెలు కూడా ఉండే రాత్రి కొన్ని, అంటే వంట చేసే లోపల ఎన్ని ఉంటే అన్ని కడిగేస్తాను నేను, ఉంచుకోను అనమాట. అవి గిన్నెలన్నీ సదిరేస్తున్నాను అన్నము చూసుకుంటూ కలుపుకుంటూ. ఇక్కడ ఫేస్ వాష్ చేసుకుంటున్నాను. మనకు డైలీ లేవంగానే ఫస్ట్ ఫేస్ వాష్ కూడా చేసుకోవాలి వాటర్ తాగంగానే. మనకు ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ ఫేస్ తడుపుకొని ఫేస్ వాష్ చేసుకోవాలి. మనకి ఏ సూట్ అయితే అది ఫేస్ వాష్ వాడచ్చు.
ఇదైతే మైసూర్ శాండిల్ సోపు నేను వాడేది, పెద్ద సబ్బు అనమాట. చిన్నదైతే నాకు పడదు, 42 రూపీస్ ఉంటుంది అది చిన్నది. ఎందుకో మరి చిన్నది వాడితే నాకు మళ్ళీ పింపుల్స్ ఎక్కువైపోతాయి. నాది ఆయిలీ స్కిన్, దానివల్ల కొంచెం ఎక్కువ మరకలు ఉంటాయి, పింపుల్స్ తొందరగా వస్తాయి. అదే నేను మీకు ఫేస్ చూపిస్తాను అనమాట ఎంత గ్లోనెస్ ఉందనేది. కడగాక ముందు ఎంత ఆయిల్ ఉందో కడిగినాక ఆయిల్ మొత్తం క్లీన్ అవుతుంది నాకు. అది బాగా ఆయిల్ క్లీన్ అవుతుంది మైసూర్ శాండిల్ సోపు. పింపుల్స్ అయితే బాగా క్లీన్ అవుతాయి. అండ్ ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోతుంది, చాయ్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, అప్పుడు ఫస్ట్ చూపించినప్పుడు మరగలే, అది పచ్చిగా ఉందన్నమాట. అండ్ ఇప్పుడు బాగా మరిగిపోయింది. ఈరోజు మా గాయత్రి కూడా చాలా లేటుగా లేచింది, చాలా కాదు ఒక హాఫ్ అన్ అవరు. స్టార్టింగ్లో కొత్త కొత్త కాబట్టి తొందరగా లేస్తుండే, ఇప్పుడు అలవాటు అయిపోయింది, బోరు కొడుతున్నట్టుంది, ఇంకా లేటుగా లేస్తుంది. చలి కూడా చాలా ఎక్కువ ఉందిలేండి. చాయ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా చాయ్ తాగేస్తున్నాము. గాయత్రికి బాగా కోల్డ్ అయింది, ముఖం మొత్తం వాచిపోయింది. హాలిడే తీసుకోమంటే తీసుకుంటలేదు. ఇంకా చూద్దాం ఎన్ని రోజులు పడుతుంది హాలిడేస్ తీసుకోవడానికి, ఎప్పుడు తీసుకుంటుందో. ఇంకా అదొకటి ఇదొకటి, అక్కడ విశేషాలు ఇక్కడ విశేషాలు, ఇంకా అదొకటి ఇదొకటి మాట్లాడుకుంటా చాయ్ తాగేస్తున్నాం ఇద్దరం కలిసి. 3 వేసుకుంది అయినా చలి పెడుతుందంట. ఇంకా చలి అయితే పెడుతుంది, చాలా చలిగా ఉంది. ఏజ్ అయిన వాళ్ళైతే అసలు ఉండలేరు ఇక్కడ, ఉండొద్దు కూడా. అండ్ ఇక్కడ బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి. వెళ్ళే వరకు అయితే ఇలా ఓపెన్ పెడతా, వెళ్ళే టైంలో మూతలు ప్యాక్ చేసేస్తా, లేదంటే ఆవిరికి స్మెల్ చేంజ్ అవుతుంది అనమాట ఫుడ్ది. అండ్ ఇక్కడ వీళ్ళు కూడా రెడీ అయిపోతున్నారు, మొత్తం స్కార్ఫ్ స్వెటర్ అన్నీ వేసుకొని ప్యాక్ అయిపోయిండ్రు. అండ్ ఇక్కడ ఈరోజు బట్టలు పిండే డే కాబట్టి మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. చీరకు ఇలా మధ్యలో ఒక తాడు కానీ ఏదైనా ఇలా కట్టి వేయండి చీరలు వేస్తే, అప్పుడు మనకు లోపల బాగా అన్నిట్లో ఇరుక్కోదన్నమాట చీర. మామూలుగా అయితే చీర అన్నిట్లో చుట్టుకుంటుంది, మనకు ఆరేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అలా తాడు కట్టేస్తే చాలా ఈజీగా ఆరేసుకోవచ్చు మనం, గుంజి గింజి తీయాల్సి వస్తుంది. అండ్ ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకుంటా. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక కొంచెం చాయ్ ఉంటే ఫస్ట్ చాయ్ తాగేసుకోవాలి. బ్రష్ చేసుకొని చాయ్ తాగేస్తున్నా. ఇంకా బాడీ కొంచెం రెస్ట్ తీసుకుంది, మళ్ళీ మనం పని చేసుకోవాలంటే కొంచెం చాయ్ పడాల్సింది. అండ్ బయట చూడండి ఎలా ఉందో, ఎండ వెళ్ళింది అప్పుడే, చాలా టైం అయిందిలేండి. తొందరగా ఏం ఈరోజు వెళ్ళింది ఎండ, లేదంటే అసలు 3-4 రోజులు చాలా ఎండ ఉంది. ఆయిల్ కూడా పడతలేదు, ఎంత వేసినా కూడా ఆయిల్ కూడా బాగా ఫ్రీజ్ అయిపోయింది. ఆయిల్ పెట్టుకొని కూడా చాలా రోజులు అయిందని మొత్తం ఆయిల్ అంతా బాగా పెట్టుకొని ఇంకా ఇవన్నీ బెడ్షీట్లు అన్నీ తీసేస్తున్నా ఈరోజు.
మీకు ఇవి క్లీనింగ్ అలాంటివి అనేది ఒక వారంలో ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఉంటాయి. డైలీ అయితే చేయను నేను, అవసరమే పడదు. డైలీ అయితే అంత కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మీకు. డైలీ ఒకటే క్లీనింగ్ ఒకటే చూడాలంటే మీకు కూడా బోర్ కొడుతుంది. అండ్ ఇవన్నీ తీసేసుకోవాలి. ఎన్ని వేసేటప్పుడు ఎంత వెచ్చగా ఉండాలని వేసుకుంటామో అన్నీ కష్టపడి తీసేసుకోవాలన్నమాట. మళ్ళీ అన్నీ ఉన్నా కూడా చల్లగానే ఉంటుంది. అండ్ ఇక్కడ టేబుల్ కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి, సదరేసుకొని ఏవి ఎక్కడ అక్కడ మొత్తం. ఇంకా నైటే చాలా సదరేసే పడుకుంటా నేను, చాలా అంటే ఘోరంగా ఉంటుంది. అండ్ టేబుల్ తుడిచేటప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఉప్పు ఇంకా సరఫ్, కొంచెం సరఫ్ వేసుకొని బట్ట పచ్చి వేసుకొని తుడుచుకోండి. కాక్రోచ్ అస్సలు రావు. ఫుడ్ పెట్టుకొని తింటాం కదా, చాలా కాక్రోచ్ వస్తాయి మా ఇంట్లో అయితే. ఎంత చేసినా కూడా ఒక 2 రోజులు మనం తుడవకుండా నార్మల్గా వదిలేసిన మామూలుగా తుడుచుకుంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. 2 రోజులకు ఒకసారి కంపల్సరీ ఉప్పు వేసి తుడుచుకోవాలి, పొయ్యి దగ్గర అయినా సరే. పొయ్యి దగ్గర, టేబుల్ దగ్గర మొత్తం కిచెన్లో కూడా నేను కొంచెం ఉప్పు వేసి తుడుస్తా. ఇల్లు కూడా అప్పుడప్పుడు ఇల్లు దొడ్డు ఉప్పు ఉంటుంది కదా, ఇల్లు తుడిచేటప్పుడు కూడా వేసి తుడుస్తా. అండ్ ఇక ఒక వైపు అయిపోయింది కిచెన్లో, ఇంకో వైపు తుడుచుకుంటున్నాను. అండ్ నిన్న సండే కాబట్టి కొంచెం పొయ్యి కొంచెమే ఉంటుంది, మరి అంత ఘోరంగా ఏమి ఉండదు. ఇంకా తుడిచేస్తున్నా మొత్తం. ఇంతకుముందు అయితే మా స్టవ్ ఉన్నప్పుడు పాత ఇంట్లో అయితే నేను స్టవ్ మొత్తం తోమేదన్నమాట. తోమి మంచిగా నీళ్ళతో కడిగేదాన్ని. అక్కడ మొత్తం మార్బుల్ బండలు ఉండేవి, వాటర్ వెళ్ళిపోయేవన్నమాట కడిగితే. ఇక్కడ లేదు అలాంటివి, ఇంకా తుడవాల్సింది మనకు, లేదంటే రచ్చ రంబోలు అవుతుంది కడిగితే. ఆల్రెడీ కింద ఎనీ టైం రచ్చ రచ్చనే ఉంటుంది మాకు. అండ్ కొంచెం కర్రీ ఉంది ఒక గిన్నెలో నైట్ది, మొత్తం వేరే గిన్నెలు ఉంది, దీంట్లో కొంచెం అలానే వదిలేసిన, లేస్తే తింటారేమో అని, తినలేదు కాబట్టి ఇంకా చిన్న గిన్నెలు తీసేసి ఆ కర్రీ గిన్నె కూడా తీసేస్తున్నాను. ఈ సిల్వర్ గిన్నెలో మనం ఏదైనా వండుకుంటే ఎప్పటికప్పుడు తీసేసుకొని స్టీల్ గిన్నెలో వేసుకోవాలి, చాలా బెటరు. ఈ స్టీల్ ఇప్పుడు చాలామంది అంటున్నారు కదా సిల్వర్ వాడొద్దు వాడొద్దని. నా దగ్గర ఉన్నాయి స్టీల్ గిన్నెలు చాలా ఉన్నాయి, కాకపోతే అలవాటు లేదు కదా. కొన్ని కొన్ని మనకు సిల్వర్ దాంట్లోనే బాగా ఉడుకుతాయి, టేస్ట్ బాగా అనిపిస్తాయి. మనకి ఏది వాడొద్దంటేనే అదే టేస్ట్ అనిపిస్తాయి. స్టీల్ కూడా ఉన్నాయి, అప్పుడప్పుడు వండుతా నేను స్టీల్ గిన్నెలు కూడా. కొన్ని లావు ఉంటే కొన్ని పతలా ఉన్నాయి. పతలా దాంట్లో అయితే మనం సన్న గిన్నెలు ఉంటాయి కదా, అలాంటి వాటిలో వండితే మాడిపోతే ఉడకవు కర్రీస్. కొన్ని అయితే ఉన్నాయి నా దగ్గర, అప్పుడప్పుడు దాంట్లో కూడా ప్రయోగాలు చేస్తా నాకు మూడే మూడు ఉన్నప్పుడు. నేను కొన్ని గిన్నెలు ఉన్నాయి వంట చేసే లోపల. నిన్న సాయంత్రం పొద్దున్న కడిగినా మీకు చూపించకు, మీకు కొంచెమే చూపించిన. తర్వాత మా వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మళ్ళీ గిన్నెలు ఉండే కొన్ని కడిగేసి పండుకున్నా. మళ్ళీ ఎప్పుడప్పుడు కడిగేస్తే బెటరు, ఇన్ని గిన్నెలు ఉన్నట్టు మనకు కూడా చిరాకు రాదు.
అండ్ ఇక్కడైతే ఇల్లు ఊడ్చేస్తున్నా మొత్తం సదరేసిన ఎక్కడిదక్కడ అన్నీ సదరుకొని లాస్ట్లో ఊడవడం స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా డైలీ రొటీన్ ఇదంతా డైలీ మొత్తం తీర్చి ఊడ్చుకోవాలి, తూడ్చుకోవాలి. ఎండాకాలం ఎలా ఉంటుందో చూడాలి. ఈ ఫస్ట్ ఇయరే కాబట్టి వర్షాకాలం అయితే అస్సలు బాగాలేదు ఇక్కడ. చలికాలం కూడా అస్సలు బాగాలేదు. చలికాలం గురించి అంటే అనుభవం ఉంది కొంచెము. లాస్ట్ ఇయర్ మా అమ్మ ఇక్కడ షిఫ్ట్ అయినప్పుడు అదే చెప్పినా కదా, ఒక 10 డేస్ కూడా లేము, ఒక 5-10 డేస్ లోపలే వెళ్ళిపోయినాం. ఘోరంగా చుక్కలు కనిపించినాయి మాకు అందరికీ. అసలు ఒక్కొక్కరం 4 4 5 5 కప్పుకున్నా కూడా లాస్ట్కి లేచి మేము మంట కూడా పెట్టుకున్నాం ఇంట్లోనే ఇక్కడే. ఇప్పుడు అక్కడ ఇప్పుడు మీకు బీరో కనిపిస్తుంది కదా, అదే ప్లేస్లో అనమాట. అప్పుడు ఏం సామాన్లు లేవు, మా అమ్మవి చాలా తక్కువ ఉండే, మొత్తం ఇల్లు ఖాళీ ఉండే. బీరో ఉన్న ప్లేస్లోనే మేము మంట కూడా పెట్టుకున్నామన్నమాట. మొత్తం పేపర్లు, బుక్స్ ఏమేమో ఉన్నాయి కాల్చుకొని అంతా అసలు పడుకోలేము కూడా, పడుకోలే కూడా ఆ రోజు, చాలా భరించలేము అసలు. ఎండాకాలం ఎలా ఉంటుందో చూడాలి. లాస్ట్ ఇయర్ ఎండాకాలం కూడా వచ్చినాము, ఒక 1 వీక్ ఏమో ఉన్నాము, పర్వాలేదు బాగానే అనిపించింది. ఇంకా మొత్తానికి ఇక్కడ షిఫ్ట్ అయినాం కాబట్టి చూడాలి. అండ్ ఇక్కడ చూడండి చీర అంటే బట్టలు రెడీ అయిపోయినాయి పిండడం. మధ్య మధ్యలో దీనికి కూడా వాటర్ పడుకుంటా పని చేసుకున్నమాట. ఇంకా చూపించలేదు మీకు, అది బోర్ కొడుతుందని. చూడండి ఇలా తీయగానే ఓన్లీ చీరనే వచ్చేస్తుంది. నార్మల్గా చీరలు వేస్తే మొత్తం చుట్టుకుంటాయి, పీకి పీకి తీయాలి. ఆల్రెడీ ఇవన్నీ కొంచెం అట్లానే అవుతాయి, చీరలు ఉంటే ఇంకా ఎక్కువ అవుతాయి అనమాట. ఫస్ట్ చీర వేసి అవన్నీ ఆరేద్దాం అనుకున్నా, మళ్ళీ ఇంకో రౌండ్ బట్టలు పిండేటి ఉన్నాయి, ఇంకా ఆ చీర కూడా పిండుదాం, చాలా రోజులు అయి పిండ కానీ వేయలేదనమాట. అలానే వేసిన, మొత్తం దుమ్మంతా దులుపుకుంటా. ఆడ చాలా దుమ్ము ఉంటుంది, పైనుంచి మొత్తం దుమ్ము చాలా పడుతుంది. ఇట్లా దుమ్ము మొత్తం ఊదుతూ ఉంటే మొత్తం ముఖం మీదే పడుతుంది, అంత దుమ్ము ఉంటుంది. ఎండ రాదు ఇక్కడ కానీ అస్సలు రాదు. ఇంకా వాషింగ్ మిషన్లో పిండినాము కాబట్టి ఆరిపోతాయి సాయంత్రం వరకు. చలికాలం బెటర్, ఆరుతాయి కనీసం గాలికైనా. వర్షాకాలం అస్సలు ఆరవు, ఎక్కడైనా ఆరవు. మా పాతింటి దగ్గర అయినా సరే ఆరవు, ఇంట్లో వేసుకుంటాం నైట్. ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరేవి. ఇక్కడైతే పర్లేదు, కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి. అండ్ ఇక్కడ మీకు ఇంత చీకటి ఎందుకు కనిపిస్తుంది అంటే కొంచెం రికార్డింగ్ డిఫరెంట్గా చేద్దామని కింద పెట్టి బయట కడిగిన అనమాట. బయట మొత్తం కడిగేసి వచ్చిన. మా బాల్కనీ మనం ఎవరింటి ముందర వాళ్ళు కడుక్కోవాల్సిందే. ఇంకా బయట మొత్తం కడిగేసి ముగ్గేసి వచ్చిన, మీకు తర్వాత చూపిస్తా. ఈరోజు ముగ్గు కూడా మంచిగా వేసిన అనమాట. నేను తూడ్చేస్తున్నా. తూడ్చే నీళ్ళలో కూడా నేను దొడ్డు ఉప్పు వేసిన.
ఇలా వారానికి ఒకసారైనా రెండుసార్లైనా వేసుకొని తుడుచుకోవచ్చు. మనకు ఈగలు అలాంటివి కూడా రావు. ఈగలు, కాక్రోచ్లు చెప్పినా కదా మా ఇంట్లో చాలా ఉన్నాయి. ఇంకా అవి అయితే ఎప్పటికీ పోవు. మనం ఎన్నిసార్లు ఎన్ని వేసినా, వేసి తూడ్చినా కడిగినా కూడా ఎన్ని మార్గాలు తీసినా కూడా అవి పోనే పోవు. అండ్ ఆరిపోయింది. మీకు అన్నీ ఇక్కడ మొత్తం చూపేది అనుకుంటా. ఫ్యాన్ బంద్ చేద్దామని లైట్ బంద్ చేయడం బంద్ అయింది. అండ్ ఇక్కడక్కడ కుర్చీలన్నీ సదరేస్తున్నా. ఈ ఇల్లంతా కుర్చీలతోనే నాకు చిరాకు వస్తుంది అనమాట. ఈ హాల్లో ఉన్నదే ఇంత చిన్నగా ఉంటుంది. ఇక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ జరుపుకుంటూ ఉడవాలి, తుడవాలి, ఉడవాలి. అండ్ ఇక్కడ ఇంకో బెడ్రూమ్ ఉంది. ఇదైతే చిన్నగానే ఉంటుందిలేండి. నేను ఎంత నిలబడ్డా అంతే ఉంటుంది. ఒక ఇద్దరం పడుకోగలుగుతాం అంతే. అటు సైడ్ అయితే బెడ్ మీద ఒక ముగ్గురు పడుకోగలుగుతారు అంతే. అక్కడ కూడా తూడ్చేసిన, ఇక్కడ కిచెన్లో కూడా తూడ్చేసిన. కిచెన్లో అయితే ఒక 2-3 సార్లు తుడవాల్సి వస్తుంది. ఎందుకంటే కిచెన్లో చాలా కాక్రోచ్లు వస్తాయి. డైలీ ఒక 10-15 నా చేతుల్లో కాళ్ళు చనిపోతూ ఉంటాయి అన్నమాట. అవన్నీ కిందనే ఉంటాయి. కిచెన్లో కూడా కొంచెం ఉప్పు వేసి తుడిచేసిన. అండ్ ఇక్కడ ఇంకో రౌండ్ బట్టలు కూడా అయిపోయినాయి చూడండి. వాషింగ్ మిషన్ లోపల దీంట్లో చాలా డస్ట్ ఉంటాయి కదా, ఇదంతా నీట్గా కడిగి పెట్టేసేయాలి. ఎప్పటికప్పుడు కడిగేస్తాను నేను. అండ్ ఈ మధ్యలో వాషింగ్ మిషన్ కూడా పేలుతున్నాయి, చూసి జాగ్రత్త వాడుకోండి చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు. మొన్ననే ఈ మధ్యలో యూట్యూబ్లోనే చూసిన నేను, టాప్ డోర్ది వాషింగ్ మిషన్ పేలిపోయింది. ఇంకా బెటర్ వాళ్ళు ఎవరు దగ్గర లేరు, బయట ఎక్కడనో బాల్కనీలో పెట్టి హాల్లో ఉన్నారంట వాళ్ళు. మొత్తం టాప్ మొత్తం పేలిపోయి ముక్కలై పడిపోయింది. దానికి వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండ్రు. చూడండి వాళ్ళు ఉంటే చూడండి. చిన్నపిల్లలు ఎంత అయితే అంత వాషింగ్ మిషన్లకు దూరం పెడితేనే మంచిది. అండ్ ఇక్కడ బట్టలు ఎక్స్ట్రా పిండినా కదా, అవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎవరింటి ముందులో వాళ్ళు ఆరేసుకోవాలి. పక్కన వేరే వాళ్ళు రాలేదు, అక్కడ కూడా ఆరేసుకోవచ్చు. ఇంకా ఎందుకు మళ్ళీ అన్నట్టుగా ఎండ ఉండదు, అక్కడ ఆరేసిన అంతే ఇక్కడ ఆరేసిన అంతే, అందు గురించి ఆరేయను. అండ్ ఇక్కడ చిన్న మనీ ప్లాంట్, అది యాక్చువల్గా మా చెల్లి కొడుకు వచ్చినప్పుడు మనీ ప్లాంట్ ఇట్లా ఇక్కడ పక్కన ఉంది కదా, పీకి కింద పడేసిండు. దాన్ని తీసుకుని ఆ డబ్బాలో పెట్టిన మంచిగా వచ్చేస్తుంది అది. ముగ్గు చూడండి ఈరోజు బాగా వచ్చింది. మీకు వీడియోలో అంత నార్మల్గా కనిపిస్తుంది కానీ చాలా బాగా వచ్చింది ముగ్గు. ఇంకా వేస్తూ ఉంటే మనకు డైలీ అలవాటు అయిపోతుంది, చేయి కూడా బాగా తిరుగుతుంది. ఇంకా పని మొత్తం అయిపోయింది అనమాట. చూపిస్తున్నాను. మొన్న ఫ్రిడ్జ్ మీద మొత్తం క్లీన్ చేసిన చెత్త చాలా ఉంటుందని చెప్పినా కదా, అదే అనమాట. ఎంత సామాన్లు ఉన్నాయి, చిన్న చిన్న సామాన్లు. అండ్ ఈ రూమ్లో కూడా పని అయిపోయింది. ఒక 2-3 గంటల అయిన తర్వాత ఆ బెడ్షీట్ మిషన్ మీద కప్పేయాలి. కిచెన్లో పని కూడా అయిపోయింది.
ఇది చూపిస్తున్నా మీకు. బయట చూడండి, ఎండ బాగా వచ్చింది ఈరోజు. ఎండ ఎంత వచ్చినా కూడా ఖచ్చితంగా 4 అవ్వగానే వణకడమే, బీభత్సంగా వణుకుతాం. అండ్ ఇక్కడ నేను ఒక్క అంత పని మొత్తం అయిపోయింది. నేను ఫ్రెష్ అయితే నా పని కూడా అయిపోతుంది అనమాట. ఫ్రెష్ అయ్యి ఇంకా లంచ్ చేయాలి. నేను లంచ్ చేసే టైం వరకు 2:30 అయ్యింది. 2 వరకు 2:10 వరకు పని అయిపోయింది. నేను ఫ్రెష్ అప్ అయ్యేంత వరకు 2:30 అయిందనమాట. మీరు కనుక మా వీడియో ఇంతవరకు చూస్తే నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక్కడైతే రెడీ అయిపోయింది అనమాట. చాలా లేట్ అయిపోయింది, అదే చూపిస్తున్నా మీకు. అండ్ ఇల్లు మొత్తంతో ఇంట్లో పని అయిపోతే ఎంతో పెద్ద యుద్ధం గెలిచినట్టు ఫీలింగ్ వస్తుంది, అదే ఫీలింగ్ అనమాట నాది అక్కడ. అందు గురించి మొత్తం. Hello everyone, welcome back to Sandhya cool kitchen. ఈరోజైతే పనులన్నీ చూసారు కదా, నేను ఏం ఏం చేసుకున్నానో. ఇంతవరకు ఒకవేళ మీరు వీడియో చూస్తుంటే నచ్చుంటేనే కదా చూస్తారు, ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక కామెంట్ చేయండి, ఎలా ఉన్నా పర్వాలేదు. Thank you for watching.